పేరు భయపడి కటింగ్ వాటి వాళ్ళ కూడా ఇబ్బంది కాదు ఎందుకు లేవు మరి సనాతన ధర్మం గురించి ఇంకెందుకు ఇంకా పోరాటాలు అంది మా గుళ్ళల్లో ఎందుకు వెళ్ళాలి మనం చట్టం అన్ని చేయదు కదా చట్టం అన్ని చేయదు కదా ఇప్పుడు అవును ఇప్పుడు నీటికి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత తీసుకోదండి ఎవరు రమ్మంట్రేషన్ స్టేషన్ దగ్గర మీరెందుకు వచ్చారు లోకల్ రావాలండి లేదు లేదు మనకి వచ్చారు కదా ఇబ్బంది లేఖలు కాకపోతే అన్ని లేఖలు అయితే పట్టుకుందాం ఆడి పేపర్ చూపించండి కేసు పెట్టేసండి వెళ్ళిపోండి పేపర్ లేని బండి కదలదు మరి బండి అక్కడ ఆపుకుందాం రా స్టేషన్ దగ్గర స్టేషన్ దగ్గర ఆపుతారా స్టేషన్ దగ్గర ఆపుతారు పోతే బండి స్టేషన్ దాకా అదే పోతే ఎందుకు టెన్షన్ పడుతున్నారు మీరు ఆహా మీకెందుకు అంత టెన్షన్ అంటున్నా ఎవరికి లేని మీకు ఎందుకంత టెన్షన్ మీ లిమిట్స్ లోకల్ ఇక్కడ లిమిట్స్ అనేది ఎవరికి ఉండదు లోకల్ లోకల్ ఏం చేయమంటావు మళ్ళీ

అక్కడికి నేను మేము ఆపుతా ఫండి నేనైతే యాద మాట్లాడుకోండి ఇప్పుడు ఏం జరిగింది ఇప్పుడు ఇక్కడ మేమున్నాం కదా ఇష్టం చాలు వెళ్ళిపోతారం నేను కూడా ఇలా ప్రజల్లో వస్తున్నా చూస్తే కదా అవును మాకు కూడా ప్రాణమే కదా ఎన్నులేండి ఇప్పుడు మీరు చెప్పారని వాళ్ళ Kali nga tani chukistan na, kochana, distration emoto kori chukistan. Main chukistan ba. Kali nga tani chukistan na, kochana, distration emoto kori chukistan. ஏய் பாய் விடுடா என்கிட்ட போ என்கிட்ட விடுடா கோஷால சமன் செ ரெஜிஸ்ட்ரேஷன் நம்பர்ஸ் அன்னி 나 வெட்டு டாக்குமெண்ட்ஸ் அன்னி மணி கோஷால சமன் செ கைதாலொள்ளா நீ எண்டா இట్లా டேவேடான்